హలో అండి, అందరికీ నమస్కారం. అమ్మాయి కాపురం 7వ భాగము. లత కోసం అతని బాయ్ ఫ్రెండ్ అర్ధరాత్రి రావడంతో సీత అది తెలిసిన తర్వాత రోజు మంచి మాటలు చెప్పింది. కానీ సీత అలా తన మంచికే చెప్పిన లతకి తనని ఎత్తి పొడిచినట్లే అనిపించింది. నాకంటే చిన్నదానివి, నీకేం తెలుసు? అవకాశం దొరికిన ప్రతిసారి నాకు క్లాస్ పీకడం నీకు అలవాటు అయిపోయింది. అమ్మతో నీకు ఇప్పించే కోటింగ్ సరిపోవట్లేదు అనుకుంటా అని కోపంతో పిడికిలి బిగించింది లత. ఆ రాత్రి లత భోజనానికి రాలేదు. సీత తనని పిలవడానికి వెళ్ళినా రానని కోపంగా కసిరింది. దాంతో ఏం చెయ్యలేక వచ్చి అందరికీ వడ్డిస్తుంది. కూతురు కనపడకపోవడంతో పంకజం అడిగింది లత ఎక్కడని. రోజులాగే వస్తుందని చూశానత్తయ్య, కానీ రాకపోయేసరికి వెళ్ళి బ్రతిమలాడితే రానని కసిరింది అంది సీత. అవునా, ఆగు నేను వెళ్ళి తీసుకొస్తాను అని లత గదిలోకి వెళ్ళింది పంకజం. లోపలికి వెళ్ళిన 5 నిమిషాలకు ఇద్దరు బయటికి వచ్చారు. పోనీలే తల్లి, వెళ్ళి పిల్లను ఒప్పించింది. ఎంతైనా ఇద్దరికి భలే కుదిరింది అని నవ్వాడు రామ్మూర్తి. రామం సూటిగా చూసేసరికి నోరు మూశాడు ఆయన. పంకజం వస్తూనే సీతని కోపంగా చెంపదెబ్బ కొట్టింది. దాంతో సీత బుగ్గ ఎర్రగా కందిపోయింది. కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. చేత్తో చెంపపై పట్టుకొని నేనేం చేశానని కొట్టారత్తయ్య అంది గద్దమైన స్వరంతో. చేసిందంతా చేసి ఇప్పుడు ఏమీ తెలియని నంగనాచిలా అడుగుతున్నావు అంటే భలే నటివి నువ్వు. ఇంకో దెబ్బ వేస్తే గాని బుద్ధి రాదు అని చెయ్యెత్తింది పంకజం. పంకజం ఆగు, ముందు ఏం జరిగిందో చెప్పకుండా కోడలి మీద అలా చెయ్యి ఎత్తకూడదు అని ఆపాడు రామ్మూర్తి. రామం అడగవలసిన ప్రశ్న మామగారు అడిగిన సీత రామం వైపు చూసింది. కానీ రామం మాత్రం నిమ్మకి నీరెత్తినట్లు నిలబడ్డాడు. అతని ముఖం చూస్తుంటే జరిగింది విని తాను ఒక దెబ్బ వెయ్యాలని ఎదురు చూస్తున్నట్లు ఉంది. మరి కోడలి మీద అంత అభిమానం పనికిరాదు. ఇదేం చేసిందో తెలుసా? పాపం మన లతని నానా హింసలు పెడుతుంది ఈ రాకాసి. నోట్లో నాలుక లేని పిల్ల ఎవరితో చెప్పుకోవాలో తెలియక గదిలో కుమిలిపోతుంది అంది పంకజం. దాంతో సీత ఆశ్చర్యపోయి లత వైపు చూడగానే చూశావా నా నటన అన్నట్లు కన్ను మిట్టింది. ఓసిని, ఇప్పుడే కొంపలు ముంచుతున్నాయి అంటే ముందు ముందు ఇల్లు పీకి వీధిలో నిలబెట్టేలా ఉన్నావు కదే అని లోలోపలే తిట్టుకుంది సీత. డొంక తిరుగుడు ఆపి ఏమైందో చెప్పు, అసలే ఆకలి వేస్తుంది, ఈ పంచాయితీ ఒకటి మధ్యలో అని చిరాకు పడ్డాడు రామ్మూర్తి. ఎప్పుడు చూడు తిండిగోలే, ఏదో కరువు ప్రాంతంలో పురుడు పోసుకున్నట్లు ఉంది మీ అమ్మ. ఇవతల కొత్త కోడలు నా బంగారు తల్లిని రాచి రంపాన పెడుతుంది అని నా బాధలో నేనుంటే తిండి కావాలా? మీ తెలివితేటలు ఇలా తగలబడ్డాయి కాబట్టే ఆడదాన్ని ఒట్టి చేతితో సంసారం ఈదుకొచ్చాను ఇన్నేళ్ళు అని రామ్మూర్తి మీద విరుచుకుపడి శోకండాలు మొదలెట్టింది పంకజం. తప్పు అయిపోయింది. నన్ను వదిలేసి మీ ఏడుపు అదే మీ గోల ఏదో మీరు చూసుకోండి అని తినడంలో నిగ్నమైపోయాడు. అంటే నా కూతురు ఇంట్లో ఉండడం ఇష్టం లేదా నీకు? మొన్న తినేటప్పుడు లేచి వెళ్ళిపోయేలా చేశావు. ఇప్పుడు ఎవరినో వంక పెట్టి ఏదో అన్నావు అంట. అందుకే భోజనం చెయ్యడానికి రాకుండా ఏడుస్తూ కూర్చుంది. నీకేం అన్యాయం చేసిందే? మమ్మల్ని చెట్టుకొకరిని పుట్టకొకరిని చేసి రాజ్యం ఏలాలని చూస్తున్నావా? నీ అమ్మ నాన్న పెంపకం ఇదేనా? మీ అమ్మ కూడా ఇలాగే కాపురం చేసిందా? అందుకే నీకు కూడా అవే బుద్ధులు వచ్చాయి. ఇప్పుడే ఇలా చేశావంటే దానికి పెళ్ళయ్యాక పుట్టింటి ముఖం కూడా చూడనిచ్చేలా లేవు కదే. నీకు ఇదేం పోయేకాలం అంటూ సీతను ఆడిపోసుకుంటుంది. అది విని రామం కోపంగా లేచి సీతని గురుగ్గా చూసి వెళ్ళిపోయాడు. కనీసం రెండు దెబ్బలైనా పెళ్ళాన్ని కొడతాడు అనుకున్న పంకజం, లత అలా జరగకపోయేసరికి నిరాశపడ్డారు. రోజు ఇంట్లో జరిగే తతంగం చూసి తినకుండా లేచిపోయాడు నా కొడుకు. నీ వల్ల ఎవరో ఒకరు ఆకలితో ఉండడమే, ఒక్క ఆయన తప్ప అని రామ్మూర్తి వైపు చూసింది. రామ్మూర్తి అదేం పట్టించుకోకుండా వేలితో పప్పు నాకుతూ ఉంటే చిరాగ్గా చూసింది పంకజం. అయినా ఆడది అన్నాక ఒక ఇంటికి కోడలిగా వెళ్ళాక అక్కడ అందరి బాగోగులు చూసుకుంటూ వండి పెట్టాలి. కానీ నీలో అలాంటి లక్షణాలు మచ్చుకైనా కనిపించడం లేదు. అయినా మీ అమ్మకి కూడా ముక్కు మీదే కోపం కదా! నీకు కూడా అదే అబ్బింది. మా ఆస్తి చూసి మీ అమ్మకి ఆశలు పుట్టుకొచ్చి నీకు నూరిపోసినట్లుంది. నీలో లోపం లేదు. నీ పెంపకంలో లోపం ఉంది అని తన తల్లిని తిడుతుంటే సీత సహనం కోల్పోయింది. అత్తయ్య అని గట్టిగా అరిచింది. ఏంటి అన్న మాట అంటే ఉలుకెక్కువ అని నోరు లేస్తుంది అని గద్దించింది పంకజం. అసలు నేనేం తప్పు చేయలేదత్తయ్య. లతకి నేను ఎప్పుడు చెడు చెయ్యాలని అనుకోలేదు. తనకి మంచి చెప్దామని చూశాను అంతే. అయినా నన్ను అంటే ఊరుకుంటాను కానీ మా అమ్మని అంటే నేను ఊరుకోను అంది. ఏంటే నువ్వు ఊరుకునేది అని పంకజం చెయ్యెత్తగానే సీత దాన్ని గాల్లోనే పట్టుకుంది. సరిగ్గా అదే సమయానికి రామం రాగానే అది చూసి చెయ్యి దించేసి, చూడరా నీకు పెళ్లి చేసినందుకు నీ పెళ్ళాం నాకే రంకు మొగుడు అయ్యి కూర్చుంది. ఈరోజు నువ్వు లేని సమయం చూసి నన్ను కొట్టడానికి ఏకంగా చెయ్యి కూడా ఎత్తింది అంది దొంగ ఏడుపు నటిస్తూ. రామం ఇంకా ముందు వెనక ఆలోచించకుండా సీతని చెంపపై కొట్టాడు. పెదవి నుంచి రక్తం కారుతుంటే వాళ్ళని లెక్క చెయ్యకుండా వెళ్ళిపోయింది. చూశావురా అన్నయ్య దాని పొగరు, మొగుడు అన్న గౌరవం లేకుండా ఎలా పోతుందో అని బుసలు కొట్టింది లత. రామం ఏమనలేదు. అయినా మీలాంటి అన్నయ్య, అమ్మ ఉంటే నాకు ఇంకా అంతకంటే ఏం కావాలి అంది వాళ్ళతో. ఆ రోజు రాత్రి రామం ఎప్పటిలాగే బాగా తాగి గదిలోకి ఊగుతూ వచ్చాడు. మంచం మీద వాలిపోయి ఏడుస్తూ ఉంటే మందు తాగినోడి ముందర అంటూ పాట పాడుతూ వచ్చిన రామంని చూసి కోపం వచ్చింది సీతకి. అమాంతం తన పైకి పడిపోయిన రామంని నెట్టేసింది. ఏమయిందే? నన్నెందుకు నెట్టేశావ్? కోపంగా అరిచాడు. మీకు అసలు మనసు అనేదే లేదా? మీకు కావలసింది నా దేహం మాత్రమే కానీ నేను ఎలా పోయినా మీకు అనవసరం. జరిగిందంతా మర్చిపోయి మళ్ళెందుకు వచ్చారు? నాకిక్కడ జరిగేవి చూసి చచ్చిపోవాలి అనిపిస్తుంది. నా మనసు కుదుట పడేదాకా నన్ను ముట్టుకోవాలని చూస్తే తగలబెట్టుకొని చచ్చిపోతాను అని బెదిరించింది. దాంతో అప్పటికి బయటికి వెళ్ళిపోయాడు తిట్టుకుంటూ. తెల్లారింది కానీ సీత గది నుంచి బయటికే రాలేదు. ఇంట్లో రామం కూడా కనిపించడం లేదు. పంకజం, లత ఇంకా రామ్మూర్తి డైనింగ్ హాల్లో కూర్చొని ఆకలికి నకనకలాడుతున్నారు. అమ్మా, ఇంకెంతసేపు? నాకు చాలా ఆకలిగా ఉంది. చూస్తే టిఫిన్ రెడీ అయినట్లే లేదు అంది లత. నిజానికి తనకి అంత ఆకలి లేదు. అలా అంటే సీత మీద పంకజంకి ఇంకా కోపం వస్తుందని తన నటన. కూతురే అంటే కూతురి కంటే దద్ది పంకజం. పొద్దున్నే ఎక్కడ చచ్చిందిది? ఇంటిల్లిపాది ఆకలితో చస్తుంటే ఏం రాచకార్యాలు వెలగబెట్టాలని పోయింది? గతి లేక మన కోడలిగా వచ్చింది. కానీ ఈ ఇంటికి పనిమనిషిలాగా వచ్చే అర్హత కూడా లేదు అని వదురుతూనే ఉంది. ఎందుకే పంకజం ఊరికనే అలా వదురుతూ ఉంటావు పొద్దు పొద్దున్నే? నట్టింట్లో చావు అనే మాట మంచిదా? ఏరికోరి తెచ్చుకున్నావు కదా కోడలిగా, అప్పుడు తెలియలేదా పని మనిషిగా కూడా పనికి రాదని అంటూ ఎగతాళిగా అన్నాడు రామ్మూర్తి. కోడలి మీద ఈగ కూడా ఆడనివ్వడు కదా. ఏరికోరి తెచ్చుకున్నా నిజమే. ఏదో మంచి పిల్ల అనుకుంటే ఇలా చేస్తుందని నాకేం తెలుసు? ఆస్తికి ఆశపడే వచ్చింది నా కొంపకి అని నోరు కుక్కుకుంది. ఎలాగైతేనేం సీత మీద వ్యతిరేకత వచ్చేలా చేశాను. అది చాలు అని సంబరపడిపోయింది లత. ఎలాగో దాని బుద్ధి బయటపడింది కదా అని ఇంకా చెలరేగిపోతున్నట్టు ఉంది మీ గారాబాల కోడలు. అందుకే 8 గంటలైనా ఇంకా ముసుగు తన్ని గదిలోనే పడుకుంది అని కోపంగా అంది పంకజం. ముందు సీత ఎందుకు లేవలేదో చూసి చావొచ్చు కదా అని రామ్మూర్తి అనగానే చురుగ్గా చూసింది పంకజం. రామ్మూర్తి తత్తరపడి అదే అదే రోజు పొద్దున్నే లేచే సీత ఇంకా లేవలేదు కదా, ఏమైందో ఓసారి చూడమంటున్నా అని కవర్ చేశాడు. ఆ ఏమైంది? ఒళ్ళు కొవ్వెక్కింది. లత కూడా తల్లికి వంత పాడింది. పెళ్ళామయి ఒకరు, కూతురయి ఒకరు బతికిపోయారు. లేకపోతే ఏ నిద్రలోనో తలగడతో నొక్కి చంపేసేవాడిని అని వాళ్ళు తనని పెట్టిన టార్చర్ గుర్తుకొచ్చి కోపంగా అనుకున్నాడు. ఇంతలో రామం బయట నుంచి నిద్ర మొహంతో రావడం చూసి వీళ్ళకి ఆశ్చర్యం కలిగింది. అదేంట్రా పెద్దోడా, నువ్వు ఆ గదిలో పడుకోలేదా? బయట నుంచి వస్తున్నావ్ అని అడిగింది పంకజం. ఏంట్రా అన్నయ్య, ఒళ్ళంతా దోమలు కుట్టినట్లు ఆ బొబ్బలేంటి? లత ఆరా తీసింది. తనకి అన్నయ్య మీద ప్రేమ ఎక్కువై కాదు, ఏమయిందో తెలుసుకోవాలనే ఆతృత.
నన్ను గదిలోకి ఎక్కడ రానిచ్చింది? అరిచి గోల చేసింది. ఇంక గొడవ ఎందుకని నేనే బయట పశువుల కొట్టంలో పడుకున్నాను అని చెప్పాడు రామం. అయ్యో దీనికి ఇదేం శాడిజం పెద్దోడా! ఎంత తాగి వచ్చినా ఏ రోజు కనీసం ఇంట్లోనే నేల మీద కూడా పడుకోని నిన్ను ఏకంగా పశువుల కొట్టంలో పడుకోమని గెంటేసిందా? దీనికి బాగా గొరోజనం పెరిగిపోయిందిరా అంది కళ్ళు ఒత్తుకుంటూ. మరి మొగడికి విలువ ఇవ్వలేదు. ఇంకా మనల్ని లెక్క చేస్తుంది అనుకోవడం మన మూర్ఖత్వమే అమ్మా! అయినా నాకు ఇక్కడ కష్టాలు పడాలని రాసిపెట్టి లేదు. ఒక 10 రోజులు హాయిగా ఎగ్జామ్స్ రాసి వచ్చేస్తాను అంది లత. అవునా లతా! ఆ ఎగ్జామ్స్ ఏవో కొంచెం బాగా రాయాలి అంది పంకజం. ఏంటి అందరూ ఇలా ఉన్నారు? అని రామం అడిగారు. ఏం చెప్పమంటావ్? ఇంతకీ నీ పెళ్ళాం గది నుంచి రాలేదు. అందరూ ఆకలితో నకనకలాడుతున్నారు అంది లత. అవునా! అయినా మీకోసం నేను బయటికి వెళ్ళి తెస్తానులే అని బయటికి వెళ్ళి అందరికీ టిఫిన్ తెచ్చాడు. అందరికీ కడుపులో ఇంత పడ్డాక ప్రాణం లేచొచ్చి టీవీ ఆన్ చేశారు. ఇంతలో వీళ్ళకి ఏదో మూలుగు శబ్దం వినిపిస్తుంది. ముందు అయితే టీవీలోంచి వస్తుంది అనుకున్నారు. కానీ రామ్మూర్తి బాగా పరిశీలిస్తే అది సీత గదిలో నుంచి వస్తున్నట్లు తెలిసింది. ఒసేయ్ పంకజం, ఆ మూలుగు టీవీలో నుంచి కాదే, సీత గదిలో నుంచి వస్తుంది అన్నాడు. సీత గదా? దానికెప్పుడు రాసిచ్చావ్? సూటిగా చూసింది లత. నువ్వు మధ్యలోకి రాకు లతా! పద ఒకసారి చూద్దాం. నాకెందుకో ఏదీ మంచిగా అనిపించడం లేదు అని రామ్మూర్తి అంటే పంకజం కూడా ఆ గది వైపు వెళ్ళింది. దగ్గరికి వెళ్తే కొద్దిగా ఆ మూలుగు శబ్దం ఇంకా గట్టిగా వినిపిస్తుంది. రామ్మూర్తి కంగారుగా తలుపు తట్టాడు. కానీ అవతల నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇంక తప్పేది లేక గట్టిగా నెట్టగానే తలుపు తెరుచుకుంది. అక్కడ మంచం మీద ముడుచుకొని వణికిపోతూ దుప్పటి కప్పుకొని ఉంది. చూస్తుంటే తనకి ఒంట్లో బాగోలేనట్లు ఉంది. పంకజం, ఓసారి చూడు సీతకి ఎలా ఉందో అన్నాడు రామ్మూర్తి. చేసేది ఏమీ లేక వెళ్ళి ఒంటిపై చెయ్యి వేయగానే సీత ఒళ్ళు కుంపటిలా కాలుతుంది. అయ్యో చాలా జ్వరంతో ఉందయ్యా అంది పంకజం. అందుకే పాపం లేవలేకపోయింది. ఇంకా ఆలస్యం చెయ్యడమెందుకు? పద ఆస్పత్రికి తీసుకెళ్దాం అన్నాడు రామ్మూర్తి. పంకజం ముఖం చిట్లించి ఈ పాటి జ్వరానికే ఆస్పత్రికా? ఎందుకు? తడిగుడ్డ నొసలు మీద పెట్టి ఒక డోలో మాత్ర వేస్తే సరిపోతుంది. మీరేం మాట్లాడకండి అని రామ్మూర్తి నోరు మూయించేసింది. అబ్బా ఇప్పుడే దానికి జ్వరం రావాలా? నేను వెళ్ళేలోపు చుక్కలు చూపిద్దామనుకున్నానే అని నిరాశగా అంది లత. అన్నట్లే సీతకి అలా చెయ్యగానే కాసేపటికి జ్వరం కొంచెం తగ్గింది. లేచి కూర్చోవడానికి కూడా ఓపిక లేదు. ఇదిగో ఈ కాఫీ కొంచెం తాగి తగలాడు అమ్మా! ఏంటో మాకు ఈ వయసులో చాకిరీ తప్పడం లేదు. మాకు చేసిపెట్టే కోడలు పోయి మాతో చేయించుకుంటున్నావు అని నిట్టూర్చింది పంకజం. సీత షాక్ అయింది. ఇదేంటి ఇన్ని రోజులుగా వీళ్ళకి అన్ని పనులు నేనే కదా చేసిపెట్టింది. ఒక్కరోజు జ్వరం వచ్చినందుకే ఇన్ని అంటుంది అంటే రేపు నేను చచ్చినా శవానికి అంత్యక్రియలు చేస్తారో లేదో అని భయపడింది. ఇదేదో బాగుందని. ఇలాగే రోగిష్టి దానిలా అలాగే ఉండకు. చలాకీగా ఇట్టే పనులు చేస్తే ఏ నీరసం రాదు అని ఓ ఉచిత సలహా పడేసిపోయింది. నేను చచ్చినా నా శవంతో వెట్టి చాకిరీ చేయించుకునేలా ఉన్నారు వీళ్ళు. అసలు మానవత్వం అనే పదానికి మీనింగ్ అయినా తెలుసో లేదో వీళ్ళకి అనుకుంది. రామం ఇంటికి రాగానే రామ్మూర్తి సీతకు జ్వరం వచ్చిన సంగతి చెప్పాడు. జ్వరమే కదా, ఒక పూటకి అదే తగ్గిపోతుంది. చీమ చిటుక్కుమన్నా నాకు చెప్పాలా అని చిటపటలాడుతూ వెళ్ళిపోయాడు. కోరి తెచ్చుకొని పాపం అమాయకురాలిని చిత్రహింసలు పెడుతున్నారు రాక్షసులు. నాకైతే అలవాటు అయిపోయింది. పాపం సీత అనుకున్నాడు రామ్మూర్తి.